ధైర్యంగా ఉండాలా, ప్రభువుకు చెప్పాలా. అవును, విశ్వాసముతో చెప్పు. ఏమని? ఈ కొండను చూచి, ఎవడైనా కొండను చూచి ఎత్తబడి సముద్రంలో పడవేయమని చెప్పి తన మనసులో సందేహింపక, అంటే ఏమాత్రం కూడా డౌట్ పడక, సందేహింపకుండా ఏమనాలంటే, మరి తాను చెప్పినది జరుగునని నమ్మినెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయంగా చెబుతున్నాను. అంటే ఏ సమస్య కదిలిపోవాలని కోరుకుంటున్నావో, అది భయమా, అది ఆర్థిక ఇబ్బందా, లేకపోతే వ్యాధ, సిక్నెస్సా, మరి డెత్ నిన్ను వెంటాడుతుందా, మరణకరమైన వ్యాధి నిన్ను బాధిస్తుందా, ఏదైనా కానీ అంటే ఒక సమస్య భయపెడుతున్నప్పుడు నీ నోటిలో జీవ మరణము కలదు. అంటే జీవ మరణములు నాలుక వశం. నువ్వేమైతే చెబుతున్నావో అలాగూ జరిగిస్తా అని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఎత్తబడి సముద్రంలో పడవేయమని చెప్పి తన మనసులో సందేహింపక చెప్పినది తాను చెప్పినది జరుగునని వారు నమ్మినడెలా, వాడు నమ్మినడెలా అలాగూ జరుగునని మీతో నిశ్చయంగా చెబుతున్నాను. అంటే ఎప్పుడైతే విశ్వాసంతో మనం డిక్లేర్ చేస్తామో, విశ్వాసంతో ప్రొక్లెయిమ్ చేస్తామో, విశ్వాసంతో నోటితో చెబుతామో, అవును, నోటి ద్వారా నువ్వు చెబుతున్నప్పుడు అనేక కార్యాలు జరిగిపోతాయి. ఈరోజు నువ్వు పలికే ప్రతి మాట చాలా విలువైంది, చాలా బలమైంది కూడా. అంటే విశ్వాసంతో ఎప్పుడైతే చెబుతావో నీ శరీరములో వ్యాధి తొలగటం నువ్వు చూస్తావు, కదిలిపోవటం చూస్తావు. అలాగే నీ కుటుంబ సమస్యలు, నీ ఆర్థిక సమస్యలు, నీ భయం, నీ మనసులో, నీ హృదయములో, నీ తలంపులో ఉన్న ప్రతి కలవరం తొలగి నెమ్మది అనేది కలగటం చూస్తావు. ఇక్కడ చూస్తే ప్రభు అంటున్నాడు, అలాగే చెప్పండి, చెబితే జరుగుతుంది. అందుచేత మీరు ప్రార్థన చేయుచున్నప్పుడు మీరు అడుగుచున్న వాటిని ఎలా పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెబుతున్నాను. నువ్వేమైతే ప్రార్థిస్తున్నావో అవన్నీ మీకు కలుగును గాక. మరి పిల్లలు లేరా? ఒకవేళ పిల్లల కొరకు ప్రార్థిస్తున్నావేమో, కుటుంబంలో శాంతి లేదా? శాంతిని దేవుడు ఇస్తాడు. అందుచేత ప్రార్థన చేయుచున్నప్పుడల్లా ఇక్కడ బైబిల్ అంటుంది, పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగును. ఏదైతే నువ్వు ఎదురు చూస్తున్నావో, ఏదైతే పొందాలనుకుంటున్నావో పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అన్నీ మీకు కలుగునంట. ఎంత అద్భుతమైన మాట. కనుక ఈరోజు ఏ సమస్య పర్వతములాగా, కొండలాగా ఎత్తుగా నిన్ను వెరిపిస్తూ భయపెడుతుందో అదే యేసునామములో నీ ఎదుట కదలిపోవునుగాక, రిమూవ్ అవునుగాక, మూవ్ అవునుగాక, అది తీసివేయబడునుగాక, లోబడునుగాక.
అవును, అలాగూ చెప్పినప్పుడు అటువంటి కార్యాల్ని మనము నిశ్చయంగా చూస్తాము. దేవుని యొక్క వాక్యములో కనుక మత్తయి సువార్త 17వ అధ్యాయము బైబిల్ కనుక చూస్తే 15వ వచనాన్ని నుంచి కూడా కొన్ని మాటలున్నాయి. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యంలో చూస్తే, ప్రభువా నా కుమారుని కరుణించము, వాడు చాందరు రోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడు. ఏలయనగా అగ్నిలో నీళ్లలో తరచుగా పడుచున్నాడు. నీ శిష్యుల యొద్దకు వారిని తీసుకుని వచ్చితిని గాని వారు దాన్ని స్వస్థపరచలేకపోయానని చెప్పెను. అందుకు విశ్వాసము లేని యేసుప్రభు అంటాడు, విశ్వాసం లేని తరము వారలారా, నేనెంతకాలం మీతో ఉందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును, వానిని నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పెను. అంతటా యేసు ఆ దెయ్యమును గద్దింపగా అది వానిని వదిలిపోయెను. ప్రభు గద్దించినప్పుడు, ప్రభు చెప్పినప్పుడు ప్రతి దెయ్యం వెళ్ళిపోవచ్చున్నట్టుగా చూస్తున్నాం. ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత నొందినంట. ఆ తర్వాత శిష్యులు ఏకాంతంగా యేసు ప్రభువు వద్దకు వచ్చి ఏమంటున్నారంటే, మేమెందుకు దాన్ని వెళ్ళగొట్టలేకపోతేమని అడిగిరి. అందుకైనా మీ అల్ప విశ్వాసము చేతనే. అంటే అల్ప విశ్వాసం ద్వారా ఏది కదిలించబడదు, ఏది రిమూవ్ అవ్వదు, ఏది తొలగదు, ఏది పోదు. ఒక విధంగా చెప్పాలంటే ఏది లొంగదు. అవును, దెయ్యము దాని శక్తి నీ ఎదుటి నుంచి కదిలిపోవాలంటే విశ్వాసముతో చెప్పాలంట. ఈ కొండను చూచి ఎత్తబడి సముద్రములో పడమని చెప్పినప్పుడు అది మీకు లోబడునంట. ప్రతి ఎత్తైన కొండ, ప్రతి ఎత్తైన సమస్య, ప్రతి ఎత్తైన ఇబ్బంది పెట్టే మీ జీవితంలో ఏదైతే ఉన్నదో అదే యేసునామములో రిమూవ్ అవునుగాక, తొలగిపోవునుగాక. అందుకైనా మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి మరలా అంటున్నాడు చూడండి, ఇక్కడ దీనికి, అక్కడ చెట్టుకును ఆ మాటకు, ఇక్కడ స్వస్థతకును ఈ మాటకు ఏమైనా సంబంధం ఉందా అన్నట్టుగా కనబడుతుంది. కానీ సంబంధం ఉన్నట్టుగా ప్రభు మాట్లాడుతున్నాడు. ఇక్కడ చూస్తే అందుకైనా మీ అల్ప విశ్వాసము చేత మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన యెడల ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోను. అనగా ఈరోజు ఇక్కడి నుండి అక్కడికి అనగా నీ జీవితంలో నుంచి, నీ మనసులోంచి, నీ హృదయంలోంచి, నీ శరీరంలోంచి, నీ కుటుంబంలోంచి నువ్వు ఎదుర్కొంటున్న ఏ సమస్య అవుతుందో దాన్ని నువ్వు విశ్వాసముతో కనుక చెప్పగలిగితే, అల్ప విశ్వాసము చేతే మీకు ఆవగింజంత ఉంటుందండి, చాలా చిన్నది. చెట్లల్లో మరి నాకు పెద్దగా ఉంటుంది, మరి ఆవగింజ ఆ విత్తనం చాలా చిన్నగా ఉంటుంది. అంటే అంత విశ్వాసం కూడా ఎంత కొండనైనా కదిలించగలదని ఇక్కడ పాఠాన్ని నేర్పిస్తున్నాడు ప్రభు. అంటే అల్ప విశ్వాసము చేత నువ్వు దేన్ని కదిలించలేవు, ఏది పోగొట్టలేవు, ఏది పోగొట్టుకోలేవు, ఏది నీ ఎదుట కదలలేదు. ఈరోజు ప్రతి ఫియర్, పావర్టీ, డెత్, సిక్నెస్ ఎన్ని ల్యాక్, ఎటువంటి వ్యాధి, భయం, బలహీనత ఏదైనా కానీ, ఎటువంటి పోరాటమైనా కానీ, నువ్వు ఎప్పుడైతే తదేకముగా చెబుతూ వస్తా ఉంటావో, మాట్లాడుతూ వస్తా ఉంటావో, నువ్వు రిమూవ్ అవ్వాలని ఎప్పుడైతే అలా చెప్పటం ప్రారంభిస్తావో, నీ ఎదుట ప్రతి సమస్య దూరం అయిపోతుంది. లైవ్ ద్వారా ప్రవచిస్తున్నా యేసునామములో కొండల్లాంటి సమస్యలు కూడా నీ ఎదుట కరిగిపోనుగాక, నీ ఎదుట పారిపోనుగాక. ఒక విధంగా చెప్పాలంటే నీ ఎదుట నుంచి దూరంగా వెళ్ళిపోనుగాక. ఈ లైవ్ ద్వారా మరొకసారి మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య మీ నుంచి యేసు క్రీస్తు నామములో తొలగిపోయేలాగా ఆజ్ఞాపిస్తున్నా. అవును, మీరు కూడా అలాగే చేయండి. అందుకైనా మీ అల్ప విశ్వాసము చేతనే ఒక వ్యక్తి ఉన్నాడు, అతడు చాంద్ర రోగి, అతడు నీళ్ళల్లో తరచుగా మరి ఆ అగ్నిలో పడుతున్నాడు. శిష్యుల దగ్గరికి తీసుకొచ్చారు, అతడు ఏమి చేయలేకపోయారు. కానీ యేసు ప్రభు అంటున్నాడు, యేసు ఆ దెయ్యమును గద్దించగా, దాన్ని కమాండ్ చేయగా, దాన్ని గద్దించగా అది వెంటనే వాని వదిలిపోయెను. ఆ గడి నుండి చిన్నవాడు స్వస్థత నొందెనంట. ఎంత అద్భుతమైన కార్యం. వెంటనే ప్రభు అంటున్నాడు, ఇక్కడ అంటున్నాడు కదా, తా శిష్యులు అది ఎందుకు వెలగొట్టలేకపోయాం, ఇది ఎందుకు మేము చేయలేకపోయాం, మీరు చేస్తున్నారు కదా, మీరు చేసేటి మేము చేయాలి కదా, మీ శిష్యులుగా మేము చేయాలి కదా, ఎందుకు చేయలేకపోతున్నాం, మీ కుమారులుగా, కుమార్తెలుగా, అంటే మీ బిడ్డలుగా మేము ఎందుకు చేయలేకపోతున్నామంటే ప్రభు అంటున్నాడు, అందుకైనా మీ అల్ప విశ్వాసము చేతనే. విశ్వాసం పూర్తిగా లేదని కాదు, అల్ప విశ్వాసం, అల్ప విశ్వాసం చేతనే ఈ మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన యెడల, Jesus said unto them, because of your unbelief, for verily I say unto you, if you have faith as a grain of mustard seed, అనగా చిన్న ఆవగింజంత విశ్వాసం కనుక ఉన్నట్లయితే, you shall say unto this mountain, remove hence to, ఇక్కడ అంటాడు అది అలాగా ఏమైపోతుందంటే మీ నుంచి దూరం అయిపోయి తొలగిపోతుంది. Nothing shall be impossible unto you. ఏది కూడా మీకు అసాధ్యమైంది ఏది ఉండదని దేవుని వాక్యం అంటుంది. నిజమే, మీకు అసాధ్యమైంది ఏది ఉండదని నిశ్చయంగా మీతో చెప్పుతున్నానని వారితో అనను. ఈరోజు నీకు నాకు ప్రభునందు, సిలువనందు, ఆయన దెబ్బలనందు, ఆయన మరణ పునరుత్థానములందు విశ్వాసం ఉంచినప్పుడు యేసుక్రీస్తు వారు చేసిన కార్యాలే కాదు, నీ జీవితంలో నీ సమస్యను తొలగించుకోవటమే కాదు, ఇతర రకాల సమస్యలు, ఇతరుల యొక్క ఇబ్బందులు, దెయ్యములు, వ్యాధులు, ఒకవేళ మరణకరమైన రోగాల చేత పీడింపబడుతున్నారా, కిడ్నీ ఫెయిల్యూరా, హార్ట్ ప్రాబ్లమా, స్టమక్లో ప్రాబ్లమా, లేకపోతే తలలో సమస్య, బ్రెయిన్లో సమస్య, ఎటువంటిదైనా కానీ ఏదైనా కానీ మీకు అసాధ్యమైంది ఏది ఉండదని నిశ్చయంగా మీతో చెబుతున్నాను. అంటే ఆవగించంత విశ్వాసం కనుక నీకు కనుక ఉన్నట్లయితే, నువ్వు కలిగి ఉండగలిగితే, అవును, మీకు అసాధ్యమైంది ఏది లేదు. అంటే ఆ కొంచెం యొక్క ఆ విశ్వాసం, ఆ ఆవగింజంత విశ్వాసం ఏ కొండనైనా, ఏ పర్వతాన్నైనా, ఏ సమస్యనైనా, ఏ భయాన్నైనా, ఎటువంటి బాధనైనా రిమూవ్ చేస్తుందంట, విడుదల చేస్తుందంట. మరి నీవు చెప్తావా? నువ్వు అలా చెప్పగలుగుతావా? ప్రభువా, యేసు నామములో కమాండ్ చేస్తున్నా. ఒకరోజు చెప్తే ఏమి జరగకపోవచ్చు, ఒకసారి చెబితే ఏమి జరగనట్టుగా నీ జీవితంలో అనిపించవచ్చు. Say every day, declare every day, proclaim every day. బోల్డ్గా ప్రతిరోజు కూడా నువ్వు చెప్పాలా, ధైర్యముతో చెప్పాలా, ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను. భయములోనే చెప్పాలా. అవును, విశ్వాసముతో చెప్పు, కొండ కదిలిపోమని. విశ్వాసముతో చెప్పు, భయము కదిలిపో అని. విశ్వాసముతో చెప్పు, పేదరికం తొలగిపో అని. విశ్వాసముతో చెప్పు, sickness be removed in the name of Jesus. నా ఫ్యామిలీకి వెళ్ళి యేసు నామములో వెళ్ళిపో. Death spirit I cancel in the name of Jesus అని చెప్పు. ప్రతిరోజు కూడా అలాగూ ఎప్పుడైతే నువ్వు అలా చెప్పటం ప్రారంభిస్తావో సమస్యలు నీ ఎదుట కనుమరుగైపోతాయి, దూరం అయిపోతాయి, వెడలిపోతాయి. ఇక మరలా ఆ సమస్య నీ జీవితంలో చూడవండి. మరలా అంటున్నా, ఈ లైవ్ ద్వారా ప్రవచిస్తున్న ప్రతి సమస్య మీ నుండి దూరం అయిపోనుగాక. లూకా సువార్త 17వ అధ్యాయం 5వ వచనం నుంచి చూస్తానండి. అపోస్తులు మా విశ్వాసం వృద్ధి పొందించమని ప్రభుతో చెప్పగా, ప్రభు మీరు ఆవగింజంత విశ్వాసము కలవారైతే ఈ కంబలి చెట్టును చూచి నువ్వు వేళ్లతో కూడా పెల్లగింపబడి సముద్రములో పడవేయబడమని, నాటబడమని చెప్పినలా అది మీకు లోబడును. మరలా చెప్పడానికి గురించి మాట్లాడుతున్నాడు ప్రభు. అంటున్నాడు, దేవునికి వాక్యం అంటుంది, మా విశ్వాసాన్ని అభివృద్ధి పొందించంటే ఎట్లా డెవలప్ చేయాలో, ఎట్లా ఇంక్రీజ్ చేయాలో, ఎట్లా ఎక్కువ చేసుకోవాలో ప్రభు నేర్పిస్తున్నాడు. అంటే విశ్వాసాన్ని అభివృద్ధి పొందించని ప్రభుని అడుగుతున్నారు. ప్రభు అంటున్నాడు కదా, ఏమంటున్నాడు అంటే మీరు ప్రార్థన చేయాలా, మీరు మోకరించాలా? అవును కరెక్టే, ప్రార్థించాలా, మోకరించాలా, ఉపవాసం ఉండాలా, మరి అలాగే మరి దేవుని యొక్క వాక్యాన్ని చదవాలా, ఇవన్నీ ఓకే. కానీ ధైర్యముగా డిక్లేర్ చేసేది కూడా కావాలా. ఇక్కడ అంటున్నాడు ప్రభు, మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే ఈ కొండను ఈ కంబలి చెట్టు, ఈ కొండ, ఈ మౌంటైన్, ఈ యొక్క ఏదైతే కొండ ఉందో ఈ కంబలి చెట్టు అని ఒకసారి అంటున్నాడు, ఈ కొండనని ఒకసారి అంటున్నాడు. అవును, ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూస్తే మీరు ఆవగించంత విశ్వాసం గలవారితే ఈ కంబలి చెట్టు, అవును దేవుని యొక్క వాక్యం అంటే చూచి వేళ్ళతో కూడా పెల్లగింపబడి సముద్రములో నాటబడమని చెప్పినప్పుడు అది మీకు లోబడినట. ఈరోజు ప్రతి చెట్టు అనగా సమస్య, బాధ, నీ కష్టం వేర్లతో సైతం పెల్లగింపబడి సముద్రములో పడునుగాక, అనగా నీ నుండి దూరం అయిపోనుగాక. మీరు ఒకవేళ చెట్టును చూచి, కంబలి చెట్టును చూచి అది వెళ్ళమని చెబితే అది వేర్లతో కూడా పెకిలించబడుతుందంట. నీ సమస్య వేర్లతో ఎండిపోవాలా, నీ సమస్య వేర్లతో పెకిలింపబడాలా. వేరు ఉంటంటే మళ్ళా తిరిగి ఆ సమస్య రిపీట్ అవుతుంది, రిపీట్ అవుతుంది. ఈరోజు నీలో ఫియర్ రిపీట్ అవడానికి వీల్లేదు. పేదరికం, వ్యాధి, భయం, stomach problem, heart problem, gastric సమస్య, కిడ్నీ, ఇంకా liver problem, any type of sickness, ఎటువంటిదైనా కానీ, ఎటువంటి వ్యాధి అయినా, ఎటువంటి భయమైనా, ఎటువంటి మరణకరమైనదైనా కానీ, అవును పెల్లగింపబడి సముద్రములో నాటబడమని చెప్పినప్పుడు అది మీకు లోబడునంట. ఈరోజు ప్రతి సమస్య యేసుక్రీస్తు నామములో మీకు లోబడునుగాక, మీకు లోబడునుగాక. కంబలి చెట్టును చూచి, అవును ఎత్తబడి సముద్రములో పడమని, వేళ్లతో కూడా పెల్లగింపబడి సముద్రంలో నాటబడమని చెప్పిన అది మీకు లోబడును. And the Lord said, if you had faith as a grain of mustard seed. అవును, ఆ ఆవగించకెంత విశ్వాసం ఎంత ఉంటుంది, అంత విశ్వాసముతో చూచి నువ్వు చెప్పినప్పుడు అలాగే జరుగుతుంది. ఎంత అద్భుతం. అవును, ఇక్కడ చూస్తే ప్లక్డ్ అప్ the root. అవును, ఆ యొక్క వేర్లతో సహా పెల్లగింపబడల. ఈరోజు ప్రతి దురాత్మలు కలుగజేసిన భయం, ప్రతి పాపం, ప్రతి శాపం, ప్రతి పేదరికం నీ జీవితంలో ఏదుందో అదే యేసు నామములో పెల్లగింపబడి నీ నుంచి దూరం అయిపోవునుగాక, రిమూవ్ అవునుగాక. అటువంటి కార్యాన్ని నీ జీవితంలో చూడబోతున్నాం. దేవుని యొక్క వాక్యంలో కనుక చూసినట్లయితే చాలా మంచి విషయాలండి. బైబిల్లో చూస్తే మీకా గ్రంథం 1వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుతున్నా. ఆయన నడవగా దేవునికి అగ్నికి మైనము కరుగునట్లు పర్వతములు కరిగిపోను, లోయలు విడిపోను, వాట మీద పోసిన నీరు పారినట్లు అవి కరిగి పారునంట. ఎవరు? యేసు ప్రభు.
తండ్రి అయిన దేవుడు, దేవుని యొక్క వాక్యం అంటుంది, ఆయన నడవగా. ఎంత అద్భుతం! నీలో నడవబోతున్నాడు, నీలో ఉంటున్నాడు, నీతోనే ఉంటున్నాడు. యుగ సమాప్తి సదాకాలం మీతో కూడా ఉంటున్నాడు. దేవుని యొక్క వాక్యములు కనుక చూస్తే, ఆయన నడవగా అగ్నికి మైనము కరిగినట్లు పర్వతములు కరిగిపోనంట. అంటే ప్రతి కొండ, ప్రతి పర్వతము లాంటి మీ సమస్యలు ఏమైపోతాయి అంటే, ఒక మంచు కొండ వేడిమికి కరిగిపోయినట్టు, అగ్నికి మైనము కరిగిపోయినట్టు మరి కరిగిపోతాయంట. లోయలు విడిపోతాయంట. వాట మీద పోసిన, అంటే జారుగా కొంచెం ఏటవాలుగా ఉన్న వాట మీద పోసిన నీరు పారునట్లు అవి కరిగి పారునంట. ఈరోజు ప్రతి సమస్య నీ ఎదుట కరిగి పారిపోవునుగాక, పారునుగాక. వాట మీద పోసిన నీరు ఎలా పారుతుంది? మరి పల్లం వైపే పారుతుంది, వాట మీద నుంచి పారుతుంది. ఇక్కడ చూస్తే లోయలు విడిపోతాయంట, పర్వతాలు కరిగిపోతాయంట. ఎలాగా? అగ్నికి మైనం కరిగినట్లుగా. ఈరోజు నీ ప్రతి భయం అగ్నికి మైనము కరిగినట్లుగా. అగ్నికి మైనం ఎలాగుంటుందండి? వెంటనే విత్ ఇన్ స్పిట్ సెకండ్లో ఆ మైనం ఏమైపోతుందంటే మెల్ట్ అయిపోతుంది, కరిగిపోతుంది. అలాగా ప్రతి సమస్య, ప్రతి ప్రాబ్లం, ప్రతి సమస్య, ప్రతి ఇబ్బంది, అవును, విశ్వాసముతో చెప్పినప్పుడు అవి కదిలిపోవునుగాక. నెదుటనున్న ప్రతి సమస్య నజరేయుడగు యేసు నామములో నీ నుంచి దూరమైపోనుగాక. నహూము గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం. ఇదే సేమ్ మరి ఒక వచనాన్ని చూస్తున్నాం. ఆయనకు భయపడి పర్వతములు కంపించును. ఆయన నడవగా, అవును, ఆయన చూడగా ఆయనకు భయపడి పర్వతాలు కంపిస్తాయి అంటే కొండలు కరిగిపోతాయి. ఆయన ఎదుట భూమి కంపించును, లోయలను అందరి నివాసులందరూ వణుకుదురంట. అవును, ఎంత టెర్రిబుల్లో మీరు అర్థం చేసుకోవాలా. మరి అదే దేవుడు నీలో ఉన్నాడు, నీతో ఉన్నాడు. ప్రభుతో కలిగివాడు ఏకాత్మ. దేవునికి వాక్యం అంటుంది, నిన్నెన్నడు విడువడు, ఎన్నడు ఎడబాయడు. ఇదిగో యుగ సమాప్తి సదాకాలం మీతో కూడా ఉన్నానని వాగ్దానం చేశాడు. ఆయన ఎప్పుడు విడిచిపెట్టే దేవుడు కాదాయన. ఆయనకు భయపడి పర్వతములంట. దేవుని యొక్క వాక్యం అంటే పర్వతం చాలా కొండ కంటే ఎత్తైనది. పర్వతములు కంపించునంట, కొండలు కరిగిపోతాయంట. ఆయన ఎదుట భూమి కంపిస్తుందంట, లోకము అందలి నివాసులందరూ వణికిపోతారంట. ఎంత అద్భుతమైన కార్యం అంటే. అవును, ఈరోజు అదే దేవుడు నీతో ఉంటే, నీలో ఉంటే, ప్రభు యొక్క ఆత్మ నీపై ఉంటే, నీ లోపట కనుక ఉంటే, నీ జీవితంలో ప్రతి పర్వతం కంపిస్తుంది భయపడి, కొండలు కరిగిపోతాయి, భూమి కంపిస్తుంది, లోకం అందలి నివాసులు, దెయ్యం దాని శక్తులు, దాని నివాసాలు కదిలిపోయి తొలగిపోతాయి. అటువంటి కృప యేసయ్య మీకిచ్చునుగాక. బైబిల్ కనుక చూస్తే హబక్కూకు గ్రంథం అవును, దేవుని యొక్క వాక్యములు గనక మనం చూస్తున్నట్లయితే చాలా చక్కటి విషయాలు ఉన్నాయి ప్రియులారా. 3వ అధ్యాయం 6వ వచనాన్ని చూద్దామండి. 3, 3, 6. ఆయన నిలబడగా, ఆయన నడవగా, ఆయన చూడగా, ఇవన్నీ ఉన్నాయి దేవుని యొక్క వాక్యములో. ఆయన నిలబడితే భూమి కంపిస్తుందంట. ఆయన చూడగా జనులందరూ ఇటు అటు తొలుగుదురు. ఆది కాల పర్వతములు బద్దలైపోవును, పురాతన గిరులు అణుగును, పూర్వకాలం మొదలుకొని ఆయన ఈలాగు జరిగించుచున్నాడంట. దేవుని యొక్క వాక్యం అంటుంది, బైబిల్ అంటుంది. ఇక్కడ చూడండి, ఆయన నిలబడగా, జస్ట్ అట్లా నిలబడితే చాలంట, చూస్తే చాలంట. మరి ఒక కింగ్, గ్రేట్ కింగ్ ఉండండి, ఒక బలమైన రాజు, అలా జస్ట్ చూస్తే చాలు, సైనికుల వైపు చూస్తే చాలు, అంతా సైలెంట్ అయిపోతుంది, చెదిరిపోతారు. అలా ఆయన సృష్టికర్త నిలబడితే భూమి కంపిస్తుందంట. ఆయన చూడగా జనులందరూ ఇటు అటు తొలగిపోతారంట. ఆదికాల పర్వతములు అంటే క్రియేషన్ నుంచి ఉన్న పర్వతాలు కూడా, అనగా మరి నాటకపోయి కదలక మేము కదలం అన్నట్టుగా ఉన్న పర్వతం ప్రతి శాపగ్రస్తమైంది. ప్రతి భయం, ప్రతి బలహీనత అవును ఏమైపోతాయి అంటే బద్దలైపోవునంట. పురాతన గిరులు, కొండలు, గిరులు ఏమైపోతాయి అంటే అనుగునంట. పూర్వకాలం మొదలుకొని ఆయన ఈలాగూ జరిగించుచున్నాడు. జస్ట్ వన్ లుక్, ఒక్కసారి ఆయన చూస్తే చాలు, నడిస్తే చాలు, ఆయన నీ ముందు ఉంటే చాలు, ఏమైపోతుంటే భూమి కంపిస్తుంది, జనులందరూ ఇటు అటు తొలగిపోతారంట. మరి జనులను తొలగింపజేసిన దేవుడు, పర్వతాలు బద్దలైపోయేలాగా చేసిన దేవుడు, కావున గిరులు అణిగేలాగా చేసిన దేవుడు, మరి నీ జీవితంలో ఉన్న నీ సమస్య, నీ కష్టం, నీ ఇబ్బంది, నీ వ్యాధి, నీ భయం, నీ పేదరికం, నీ బలహీనత, నీ పాపం యేసునామములో దూరం అయిపోవునుగాక. అవును, ఎవ్రీ డే లేచిన వెంటనే డిక్లరేషన్ చేయాలా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలము లేదా నడిపించుచున్నాడు, నా ప్రాణమునకు సేద తీర్చుచున్నాడు, గాఢంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయానికి భయపడను, నువ్వు నాకు తోడయిందు, నీ దుడ్డుకర నీ దండం నన్ను ఆదరించును. జీవిత కాలమంతా నూనెతో నా తల అంటినావు, నా గిన్నె నిండి పొల్లుచున్నది. అవును, శత్రువుల చేత నాకు భోజనం సిద్ధపరచుదు, నూనెతో నా తల అంటినావు, నా గిన్నె నిండి పొల్లుచున్నది. జీవిత కాలమంతా కృపాక్షేమములు కలుగుట చూచెదను. అవును, చిరకాలం యెహోవా మందిరములో నివాసము చేసేదను. Say, Repeat again and again again. వాక్యంతో విశ్వాసముతో చెప్పు. ప్రతి కొండ, ప్రతి కంబలి చెట్టు, ప్రతి విధమైన చెట్టు వేర్లతో సైతం ఎండిపోతుంది, వేర్లతో సైతం పెల్లగించబడుతుంది. కొండలు కదిలిపోయి సముద్రంలో నాటబడతాయి. అనగా నీ జీవితం నుంచి రిమూవ్ అయిపోతాయి. పర్వతములు బద్దలైపోనంట, పురాతన గిరులు అనుగునంట. ప్రతి సమస్య నీ ఎదుట యేసు నామములో అణిగిపోనుగాక, తొలగిపోనుగాక, రిమూవ్ అవునుగాక. అవును, ప్రతిది కూడా నీ నుంచి దూరం అయిపోనుగాక. ఇదే చాప్టర్లో హబక్కూకు 3:10 గనక చూచినట్లయితే, నిన్ను చూచి పర్వతములు కంపించను. నువ్వు నడిస్తే, నువ్వు చూస్తే, నువ్వు అలాగా చూచినప్పుడు, నువ్వు నిలబడితే భయముతో కంపిస్తే అంట. నిన్ను చూచి, నీలో ఉన్న యేసుని చూచి ప్రతి దెయ్యం కంపించునుగాక, పర్వతములు కంపించును, ప్రతి రోగం కంపించునుగాక, ప్రతి బలహీనత కంపించునుగాక, ప్రతి వ్యాధి కంపించునుగాక. జనములు ప్రవాహముగా, అవును, జలములు ప్రవాహంగా పారును, సముద్రాగాధములు ఘోషించును, తన చేతులు పైకెత్తునే అంట. దేవునికి వాక్యం అంటే, అయ్యా మా పని అయిపోయింది అయ్యా అన్నట్టుగా మరి ఏమండి, సముద్రాగాధములు ఘోషించి తన చేతులు ఎత్తుతాయా? వాటికి చేతులు అయ్యా ఏంటి? అవును, చేతులు ఎత్తేస్తే అంట. ఆయన చూస్తే చాలు పర్వతాలు కంపిస్తాయి, జలములు ప్రవాహంగా పారుతాయి, సముద్రాఘాతం ఘోషిస్తుంది, తన చేతులు సముద్రం అంటది, ఇక అయిపోయింది నా పని అయిపోయింది అన్నట్టుగా చేతులు ఎత్తేస్తుందంట. What a terrible, what a mighty God, what a powerful. అవును, ఒక్కసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాల. అదే ప్రభు ఏమంటాడంటే, విశ్వాసంతో చెప్పు, విశ్వాసంతో కొండను చూచి కదిలిపో అని చెప్పు, విశ్వాసంతో స్పీక్ it, faith చెప్పాలా. ఏమని చెప్పాలంటే, remove in the name of Jesus. యేసు నామములో నా జీవితంలోకి వెళ్ళి ఈ సమస్య తొలగిపోనుగాక, వెడలిపోనుగాక. ఒక రోజు నీకేం కనపడకపోవచ్చు, రెండు రోజు నీకేం కనపడకపోవచ్చు, మూడో రోజు నీకేం కనబడినట్టుగా అనిపించవచ్చు. కానీ ఆత్మీయ లోకములో గొప్ప కదలిక జరుగుతుంది, గొప్ప కంపింపు జరుగుతుంది. అవును, పర్వతాలు బద్దలైపోయినట్టుగా అతని ఎదుట ప్రతి సమస్య మరి మైనము కరిగినట్టుగా నీ ఎదుట కరిగిపోయి సమస్యలన్నీ దూరం అయిపోతాయి. ఈరోజు యేసు నామములో ప్రవచిస్తున్న మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య నజరేయుడగు యేసు క్రీస్తు నామములో నీ మనసులోకెళ్ళి, నీ జీవితంలోకెళ్ళి, నీ కుటుంబంలోకెళ్ళి, నీ వ్యాపారంలోకెళ్ళి, నీ మినిస్ట్రీలోకెళ్ళి, నీ వ్యక్తిగతంగా, నీ బాడీలో, నీ ఫ్యామిలీలో, నీ జీవితంలో ఎక్కడ ఏ సమస్య అవుతుందో యేసు నామములో be removed in the name of Jesus. Pluck it అవునుగాక, అనగా పెల్లగించబడి నీ నుంచి దూరం అయిపోవునుగాక.
What a powerful God. అవును, అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నావు, అటువంటి ప్రభుని కలిగి ఉన్నావు. ఏది మరలా నిన్ను బాధించదు. మరలా అంటున్నా, ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఒక బలమైన కార్యాన్ని నువ్వు చూడబోతున్నావు, ఒక అద్భుతాన్ని పొందబోతున్నావు. నీ శరీరములో వ్యాధి, భయం తొలగిపోవటం చూస్తున్నావు, నెమ్మది కలగటం చూస్తావు. ప్రవచిస్తున్న యేసునామములో మీ జీవితంలో ఏది ఇంతవరకు కదలక స్టాండ్గా స్థిరముగా నిలిచి ఉన్నదో దాంతో చెబుతున్నప్పుడు ప్రతి fear, poverty, sickness, death, any other problem, any issue, ఏది కదలనని అలాగంటుందో, be remove in your life in the name of Jesus. యేసు క్రీస్తు నామములో అది తొలగి నీ నుంచి దూరం అయిపోనుగాక. నీ ఫ్యామిలీలకెళ్ళి, నీ ఇంటి వారికెళ్ళి, నీ బంధువులకెళ్ళి, నీ స్నేహితులకెళ్ళి, నీ అన్నదమ్ములకెళ్ళి, నీ జీవితం నుంచి తొలగి నీ కుటుంబానికి, నీ ఇంటి వారికి నెమ్మది కలుగునుగాక. ప్రార్థిద్దామా? అడుగుదామా? ప్రభు చెబుదామా? యేసయ్య, ఇది కొండ వలె ఉంటుంది, ఇది పర్వతం లాగుంది, ఇది కంబలి చెట్టు లాగుందయ్యా. అవును, ఇది తొలగట్లేదు నా జీవితంలో. నేను తొలగేలాగా, తొలగేదాకా, అవును, తొలగేదాకా, తొలగేదాకా, తొలగేదాకా చెబుతూనే ఉంటా ప్రభా. అవునలా డిక్లేర్ చేస్తూనే ఉండు. ఫెయిత్, విశ్వాసంతో చెప్పు, ప్రతిది కూడా కదిలిపోతుంది. పరిశుద్ధుడైన తండ్రి, వారి జీవితంలో ఏది కదలక స్థిరమై వాని బాధిస్తుందో, వాని వేధిస్తుందో, యేసు నామములో be remove in the name of Jesus. యేసు నామములో తొలగిపోనుగాక, గొప్ప నెమ్మది కలుగునుగాక. భయం, బాధ, వేదన, దుఃఖం, కన్నీరు, అయ్యా ఆర్థిక సమస్యలు, అప్పు సమస్యలు, అయ్యా చెప్పుకోలేని బాధలు ఎన్నో ఉన్నాయి ప్రభా. అవన్నీ యేసు నామములో తొలగి వారి జీవితంలో నెమ్మది కలుగునుగాక. శత్రు యొక్క భయ ప్రతిదీ ఒక ద్వారం గుండా వస్తే 7 ద్వారములు గుండా తరమగొట్టబడనన్నావు. అవును నాయన, నువ్వు పైవాడుగా ఉండు, నువ్వు క్రిందవాడిగా ఉండవన్నావు, తలగా ఉంటానన్నావు, అయ్యా తోకగా ఉండనన్నావు నాయన. నీ మీద పడుని శత్రులు యెహోవా హతమగునట్లు నీ ఎదుట చేయనన్నావు ప్రభా. ఒక్క ద్వారం గుండా వచ్చి 7 ద్వారములు తరమ కొట్టబడతారన్నావు. యేసునామములో ప్రతి శత్రువు తరమ కొట్టబడునుగాక, నెమ్మది కలుగునుగాక, కొండలు బ్రద్దలైపోనుగాక, కరిగిపోనుగాక, పారిపోనుగాక. వారి జీవితంలో నెమ్మది కలిగి శాంతితో సమాధానంతో నింపబడి బలమైన కార్యాలు పొందుకునే గొప్ప కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. ఈ లైవ్ ద్వారా మీరు ఎంతగానో బ్లెస్ అయ్యారని నమ్ముతున్నాను. ఇది మీకు ఎంతో ఆశీర్వాదకరమైన సమయం అని నమ్ముతున్నాను. ఒకవేళ మేలు పొందితే కామెంట్ చేయండి, మీ సమస్య తెలియచేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బ్లెస్ అవ్వండి. ప్రభు అన్ని విధాలుగా బ్లెస్ చేయను గాక. Thank you. God bless you all. Praise the Lord. Amen.